ట్రంప్ సర్కార్ వాణిజ్య విధానాలపై దిగ్గజ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ మండిపడ్డారు. సుంకాల అంశంతో అమెరికా సర్కారు చెలగాటమాడుతుందన్నారు. కాగా అమెరికాపై పరస్పర సుంకాలు వేయడానికి చైనా, కెనడా దేశాలు సన్నద్ధమవుతున్నాయి. సుంకాలకు సంబంధించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అవలంబిస్తున్న విధానంపై ఇప్పటికే అనేక విమర్శలు వచ్చాయి. ఇది చాలదన్నట్లు ఇటీవల పరస్పర సుంకాలను వేస్తామని ట్రంప్ సర్కార్ హెచ్చరించింది. దీంతో ప్రపంచ దేశాలన్నీ ఆందోళనలో పడ్డాయి. తాజాగా చైనా, మెక్సికో, కెనడా దేశాలపై భారీ ఎత్తున సుంకాలను విధించింది అమెరికా. కాగా ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయంతో ఆసియా మార్కెట్లు ఒక్కసారిగా పతనమయ్యాయి. ఈ నేపథ్యంలో ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయంపై దిగ్గజ ఇన్వెస్టర్ వారెన్ బఫెట్ మండిపడ్డారు. భారీ ఎత్తున సుంకాలు విధించడాన్ని దుందుడుకు చర్యగా బఫెట్ పేర్కొన్నారు. అయితే ప్రపంచ దేశాలపై ఇలా ఎడాపెడా సుంకాలు విధించడం చివరకు అమెరికా ప్రయోజనాలకే నష్టం కలిగిస్తుందన్నారు బఫెట్. ఆర్థిక రంగానికి సంబంధించి వారెన్ బఫెట్ను ఓ దిగ్గజంగా మార్కెట్ వర్గాలు భావిస్తాయి. ఆర్థిక రంగానికి సంబంధించి ఆయన అభిప్రాయాలు, అంచనాలకు మార్కెట్ వర్గాలు ఎంతో విలువ ఇస్తాయి.